Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోని నేను ఒక మంచి టాపిక్తో చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు విశ్వమణి వెంకట్, నేను LawOfAttraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా LawOfAttraction నేర్చుకోవాలి, హోపోనోపోనో పర్ఫెక్ట్గా ఎలా అప్లై చేయాలి తెలుసుకోవాలనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి.
LawOfAttraction ప్రకారం మీ జీవితం మారాలి అంటే
మీ ఆలోచనల్లో మార్పు కావాలి. మీ ఆలోచనల్లో మార్పు, ప్రశాంతత, అలాగే మీరు చేస్తున్న పని మీద ఏకాగ్రత కావాలి అని మీకు తెలుసు కదా. మరి మీ ఆలోచనలో మార్పు ఎలా రావాలి, ఏకాగ్రత ఎలా పెంచుకోవాలి అనే దానికి ఒక చిన్న స్టోరీ నేను చెప్తాను, కానీ చాలా జాగ్రత్తగా వినండి. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు తన ప్రజల్ని చాలా బాగా పరిపాలిస్తూ వాళ్ళకి కావలసినవన్నీ చూసుకుంటూ ఆ రాజ్యాన్ని సుభిక్షంగా చాలా హ్యాపీగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి అన్నీ ఉన్నాయి. మంచి సంపద, మంచి ప్రజలు, వాళ్ళనందరినీ బాగా చూసుకునేంత మంచి మనసు కూడా రాజుకున్నది. చాలా బాగా రాజ్యాన్ని పాలిస్తున్నాడు. ఇన్ని ఉన్న రాజుకి ఒక సమస్య ఏంటంటే తను చేస్తున్న పని మీద ఏకాగ్రత లేకపోవడం. ఏ పనన్నా మొదలు పెడితే చివరి వరకు అదే ఏకాగ్రతతో ఉండలేకపోవడం, మధ్యలోనే డిస్టర్బ్ అయిపోవడం అనేది ఆ రాజుకున్న వీక్నెస్. తన సమస్య నుంచి బయటపడడానికి చాలామందితో డిస్కస్ చేశాడు. పక్క రాజ్యంలో ఉన్న రాజులతో కూడా తన సమస్యకి పరిష్కారం ఏమైనా దొరుకుతుందా అని ట్రై చేశాడు. కానీ సమస్యకి పరిష్కారం దొరకలేదు. ఇలా తెలుసుకునే క్రమంలో, తన సమస్యకు పరిష్కారం తెలుసుకునే క్రమంలో ఎవరో తనకి అందించిన సమాచారం ఏంటంటే, పక్కనే ఉన్న ఒక ఉద్యానవనంలో లేదంటే అడవిలో ఒక సాధువు వచ్చారు, ఆయనకి అన్నీ తెలుసు, ఆయన మహాజ్ఞాని, మీరు గనక ఆయన్ని కలుసుకుంటే మీ సమస్యకు పరిష్కారం దొరకవచ్చు అని ఎవరో చెప్పేసరికి రాజు ఆ సాధువును కలవడానికని వెళ్ళారు. ఆ రాజు బయలుదేరి సాధువు ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్ళి, అక్కడికి వెళ్ళేసరికి ఒక వ్యక్తి తోటలో మొక్కలకి నీళ్లు పోస్తున్నాడు. ఆయన పరిస్థితి ఎలాగుందంటే కాళ్ళ నిండా మట్టి, ఏదో నార్మల్ బట్టలతో ఉన్నాడు. ఈ రాజు ఆ వ్యక్తిని నేను సాధువును కలవాలి అని చెప్పేసరికి ఆ వ్యక్తి ఏంటంటే, సాధువు గారు లోపట ఉన్నారు, అక్కడ గుడిసెలో ఉన్నారు, వెళ్ళండి అని చెప్పితే రాజు అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తున్నారు.
మరికొద్దిసేపటికి రాజు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తే తోటలో నీళ్లు పోస్తున్న తోటమాలి. రాజు అడిగారు, మీరేనా? మిమ్మల్ని అక్కడ నేను చూశాను కదా అంటే, అవును నేనే, ఇక్కడ సాధువుని నేనే, ఇక్కడ తోటమాలిని కూడా నేనే అని చెప్పేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు ఆ సాధువు రాజుని, ప్రభు మీరు ఎందుకు వచ్చారు, మీకు నేను ఏ విధమైన సహాయం చేయగలను అని అడిగేసరికి రాజు ఏంటంటే తన ప్రాబ్లమ్ని చెప్పాడు. నేను ఏ పనిపైన కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, ఏకాగ్రత పెట్టలేకపోతున్నాను అని. అప్పుడు ఆ రాజుకి ఈ సాధువు ఒక పని అప్పగించాడు. చేతిలో నిండా వాటర్ ఉన్న ఒక మగ్గునిచ్చి, అక్కడ 15 మొక్కలున్నాయి, 15 మొక్కలున్నాయి, మీరు మగ్గుతో ఒక్కొక్క మొక్కకి నీళ్లు పోస్తూ, ఒక్కొక్క మొక్కకి నీళ్లు పోస్తూ 15 మొక్కలకి కూడా నీళ్లు పోయాలి. అలాగా ఒక్కొక్క మొక్కకు నీళ్లు పోస్తున్న టైంలో మీరు ఎటువంటి ఆలోచన ఆలోచించకుండా చాలా ఏకాగ్రతతో మగ్గుతో నీళ్లు పోయాలి. ఒకవేళ గనక మీకు మధ్యలో ఏదైనా ఆలోచన వస్తే మళ్ళీ మొదటి మొక్క నుంచి మొదలు పెట్టాలి అని కండిషన్ పెట్టాడు. రాజుకి ఇది చాలా చిన్న పని, సింపుల్ పని అనిపించింది. మొక్కకి నీళ్లు పోయడం మొదలుపెట్టాడు. మొదటి మొక్కకి చాలా ఏకాగ్రతతో నీళ్లు పోశాడు. రెండో మొక్కకి అయ్యేసరికి పోస్తున్న టైంలో తనకి వేరే ఆలోచన ఏదో వచ్చింది. వేగంగా కంప్లీట్ చేయాలి, సాధువు దగ్గర తన సమస్యకు పరిష్కారం తెలుసుకోవాలి అని. రాజు చాలా నిజాయితీపరుడు. తను ఇచ్చిన మాట ప్రకారం, అరే ఏదైనా ఆలోచన వస్తే మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలి కాబట్టి మళ్ళీ మొదటికి వెళ్ళి మళ్ళీ మొదటి మొక్క నుంచి నీళ్లు పోయడం మొదలుపెట్టాడు. అలాగే ఈసారి 4 మొక్కల వరకు వెళ్ళాడు. వెళ్ళేసరికి తన ఉద్యానవనంలో, తన రాజ్యములో ఉన్న మొక్కల విషయం గుర్తొచ్చింది. వెంటనే రాజు రియలైజ్ అయ్యాడు, ఇది కరెక్ట్ కాదు అని మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టడం స్టార్ట్ చేశాడు. ఇలా సాయంత్రం అయిపోతుంది. 15 మొక్కలకి నీళ్లు పోస్తున్నాడు, మళ్ళీ మొదలు పెడుతున్నాడు. ఈ మధ్యలో ఏదో ఒక ఆలోచన వస్తుంది. అంటే తన ఏకాగ్రత ఇక్కడ లేకుండా సింపుల్ పని అనుకున్నాడు, కానీ తన ఏకాగ్రత మిస్ అయ్యి మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టడం. అలాగా ఈవినింగ్ అయిపోయింది. రాజు బాగా అలిసిపోయి ఒక దగ్గర అలా కూర్చుండిపోయాడు. ఇక సాయంత్రం అయింది. ఈ సాధువు రాజు దగ్గరకు వచ్చి సమస్యను అర్థం చేసుకున్నాడు. అప్పుడు రాజుగారు చెప్పింది ఏంటంటే, ఇదే నా సమస్య, నేను ఏ పనైనా చేస్తున్నప్పుడు దాని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా వేరే ఆలోచనకు వెళ్తున్నాను అని చెప్పేసరికి సాధువు ఏంటంటే రాజు యొక్క మంచితనాన్ని, రాజు యొక్క నిజాయితీని మెచ్చుకొని ఈ సాధువు ఇట్లా చెప్పడం మొదలుపెట్టాడు. మీరు చాలా సింపుల్ చిన్న పని అనుకున్నది కూడా ఏకాగ్రతతో చేయడానికి ఇబ్బంది పడుతున్నట్టు మీకు అనిపించింది కదా! కానీ ఇక్కడ మీ నిజాయితీ అనేది మెచ్చుకోతగ్గది. రాజు ఆ సాధువు యొక్క పాదాలపై పడి, ప్రభు, గురుదేవ, నేను ఇలాంటి ఏకాగ్రత కోల్పోయి ఇలాగే నేను చాలా సమస్యల నుంచి బయటపడలేకపోతున్నాను, ఏకాగ్రత కోల్పోతున్నాను, దీనికి పరిష్కారం చెప్పమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు సాధువు నవ్వుతూ, మహారాజా, మీరు మొక్కలకి నీళ్లు పోయాలి అని అనుకోవటం లేదు. ఎలాగైనా సరే ఈ పని కంప్లీట్ చేసేసి మీ సమస్యకి పరిష్కారం కనుక్కోవాలి, మీ సమస్య యొక్క పరిష్కారం తెలుసుకోవాలి అని తొందరగా కంప్లీట్ చేద్దామనే ఆలోచనలోనే ఉన్నారు. అప్పుడు ఆ సాధువు చెప్పిన విషయం ఏంటంటే, మీరు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఆ పని యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని పూర్తి ఏకాగ్రతతో ఆ పని గనక చేస్తున్నట్లయితే మీకు ఎటువంటి ఆలోచన వచ్చినా సరే మీరు చేస్తున్న పనిని డామినేట్ చేయలేవు, మీరు ఏకాగ్రతతో ఆ పనిని పూర్తి చేస్తారు అని చెప్పడం జరిగింది. అప్పుడు రాజు చెప్పిన మాటలు ఏంటంటే, గురుదేవా, నిజం, మీరు చెప్పిందంతా నిజం. నేను ఎలాగైనా ఈ పని పూర్తి చేసి మిమ్మల్ని కలిసి నా సమస్యకు పరిష్కారం తెలుసుకోవాలని తొందరలో ఈ పని కంప్లీట్ చేద్దాము అనే ఆలోచనతోనే ఉన్నాను. అందువల్లే ఈ పనిపైన నేను పూర్తి ఏకాగ్రతని పెట్టలేకపోయాను.
మరి ఈ ఏకాగ్రతని సంపాదించుకోవడం కోసం
నేను ఏమైనా తపస్సు చేయాలా అని రాజుగారు ఆ సాధువుని అడిగేసరికి సాధువు ఏం చెప్తారంటే, దీనికోసం మీరు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అంటే మీరు చేస్తున్న పనిపైన ఫోకస్ పెట్టాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి మీ వర్తమానంలో జీవించాలి. అంటే మీ ప్రస్తుతం మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి. నిజంగా శ్వాస మీద ధ్యాస పెట్టడం అంటే ధ్యానం చేయాలి. మరి ధ్యానం చేసేటప్పుడు వేరే ఆలోచనలు వస్తున్నాయి అంటే ముందు వర్తమానంలో మీరు ధ్యానం చేసే సమయంలో ఆ పరిసరాలని పరిశీలించి అప్పుడు ధ్యానంలో కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మీరు రెగ్యులర్గా కనుక ఇలా శ్వాస మీద ధ్యాస పెట్టారు అంటే మీ ఏకాగ్రత పెరుగుతుంది అని సాధువు రాజుగారితో చెప్పడం జరిగింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, శ్వాస మీద ధ్యాస పెడుతూ ధ్యానం గనక చేశారు అంటే ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే మనం చేస్తున్న పని, వర్తమానంలో చేస్తున్న పనిపైనే ఫోకస్ పెట్టి వేరే ఆలోచనలకు వెళ్ళకుండా మీరు చేస్తున్న పనిపైనే గనక ఫోకస్ పెట్టారంటే ఆటోమేటిక్గా మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది.
మనం ఎన్నోసార్లు చెప్పుకుంటున్నట్టు, ఎన్నోసార్లు డిస్కస్ చేసినట్టు, ఎన్నో వీడియోలో చేసినట్టు, మీ జీవితం మారాలి అంటే మీ ఆలోచనలో మార్పు రావాలి, ఏకాగ్రత రావాలి, చేస్తున్న పనిపైన ఫోకస్ ఉండాలి. ఆటోమేటిక్గా ఆ పని అనేది సక్సెస్ అవ్వడం అనేది పక్కా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, నేను LawOfAttraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా క్లాసెస్ నేర్చుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe.